విశ్వాస జీవితంలో పరిశీలన ప్రధాన పాత్రను పోషిస్తుంది. మన విశ్వాస జీవితం ఎలా ఉంది, ఆత్మీయ స్థితి ఏ విధంగా ఉంది, ప్రభువు దాన్ని ఇష్టపడుతున్నాడా లేదా అనేది మనల్ని మనకే తెలియజేస్తుంది ఈ పరిశీలన. పరిశీలన మన జీవితంలో మార్పును తెస్తుంది. పరిశీలన మనల్ని సరిచేస్తుంది. పరిశీలన మనల్ని స్థిరపరుస్తుంది. పరిశీలన దేవుని చిత్తాన్ని మనలో జరిగిస్తుంది. పరిశీలన మనల్ని బలపరుస్తుంది. పరిశీలన మాదిరికర జీవితాన్ని నేర్పిస్తుంది. పరిశీలన క్షమాపణ కలిగిస్తుంది. పరిశీలన మనలో ఆత్మీయ ఫలింపునిస్తుంది. పరిశీలన సరైన మార్గంలో నడిపిస్తుంది. పరిశీలన ప్రేమించడం నేర్పిస్తుంది. పరిశీలన ప్రభువు మెచ్చేటట్లు జీవించడం నేర్పిస్తుంది. పరిశీలన ప్రభువు దయ పొందేటట్లు చేస్తుంది. ఈ పరిశీలన మనుషుల దయ పొందేటట్లు చేస్తుంది. పరిశీలన ప్రభువును ఘనపరచడం నేర్పిస్తుంది. పరిశీలన ప్రభువుని సంతోషపరచడం నేర్పిస్తుంది. పరిశీలన ప్రభువు కనికరాన్ని కలిగిస్తుంది. పరిశీలన ఇతరులకు మనల్ని ఆశీర్వాదకరంగా ఉండేలా చేస్తుంది. ఈ పరిశీలన మనల్ని ఉన్నతమైన విధానంలో మనల్ని నడిపిస్తుంది. కాబట్టి ప్రతి క్షణం పౌలు చెప్పినట్లు ప్రతి మనుష్యుడు తన్ను తాను పరీక్షించుకొనవలెను. మనల్ని మనమే పరిశీలించుకోవాలి. మనల్ని మనమే పరీక్షించుకోవాలి, మన జీవితం ఏ విధంగా ఉన్నదని. కాబట్టి ఆ విధమైన పరిశీలనాత్మకమైన జీవితంతో ప్రభు మార్గంలో నడిచినట్లుగా ప్రభు మనందరినీ ఆయుధపరచునుగాక. ఆమేన్.